హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవ ఏం ఆలోచిస్తున్నారు, ఏంటి మీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది, అసలు వాళ్ళ నుంచి యాక్షన్ అనేది ఉంటుందా లేదా అనేది అసలు చూద్దామండి. వాళ్ళ మనసులో ఏముంది అనేది టారో కార్డ్ ద్వారా చూద్దాము. నెక్స్ట్ సోల్ ఎనర్జీస్ కార్డ్స్ ద్వారా వాళ్ళ మనసులో ఏముంది, సోల్ కనెక్షన్లో మీ మధ్య ఏముంది అనేది, ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దాం అనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచన, అసలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. కొంచెం ఎంపరర్గా అంటే మొండిగా ఉన్నారన్నమాట. కొన్ని విషయాల్లో జగులు అవుతుంటా జగులు అవుతూ ఉన్నారు, కొన్ని విషయాలు చాలా మొండిగా ఉన్నారు అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట. అంటే ఆ ధైర్యం అంటే ఎట్లా ఉంటారు అంటే చాలా కరేజ్, ధైర్యంగా ఉంటారండి. ధైర్యంగా ఉన్నా కూడా వీళ్ళు చాలా మొండిగా ఈగోయిస్టిక్ పర్సన్గా ఉంటారు అని అర్థం అవుతుందండి. అంటే వీళ్ళు ఆలోచనలు ఎలా ఉంటే మొండిగా ఉంటారు, వైఖరి, లీడర్షిప్ క్వాలిటీస్, నే నేను చెప్పేదే నిజము, కరెక్టు, నేను నేను చెప్పింది అందరూ ఆచరించాలి అనేలాగా చూస్తారనమాట వీళ్ళు. అంటే వీళ్ళ నేచర్, యాటిట్యూడ్ అలా ఉంటుంది అన్నట్లుగా మనకి ఇక్కడ వస్తుంది. అయితే మీ మీద ఎమోషన్స్ ఉన్నా వాళ్ళు ఏం చేస్తారంటే స్ట్రగుల్ అవుతూ ఉంటారు. స్ట్రగుల్ అవుతున్నారంటే జగులు అవుతున్నారనమాట. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. బ్యాలెన్స్ చేసుకోవాలా వద్దా అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. ముందుకెళ్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనేది కూడా వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుందండి. సోల్ ఎనర్జీ ద్వారా చూద్దామండి ఇప్పుడు ఏమి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది. సోల్ ఎనర్జీ ద్వారా చూసే పర్సన్ యొక్క మనసులో ఏముంది. సోల్ ఎనర్జీ ద్వారా చూసే పర్సన్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో, సారీ అండి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. సోల్ ఎనర్జీస్ కార్డ్ ద్వారా చూసే వ్యూవర్స్ యొక్క ఇంటిమసీ అండి. సో జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో కొంతమంది ఫిజికల్గా కలిసి ఉండొచ్చండి ఇద్దరు, అందువల్ల అవి కూడా వాళ్ళకి ఆ జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. అంటే పైకి వీళ్ళంత గంభీర్యంగా నాకేం గుర్తురావు అని ఉన్నా కూడా, వాళ్ళ యాటిట్యూడ్గా పొగరుగా ఉన్నా కూడా వాళ్ళకి ఇటువంటి జ్ఞాపకాలు అనేవి గుర్తొస్తున్నాయి అన్నట్లుగా మనకు వస్తుంది ఇక్కడ మెసేజ్ అండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.